ఏం సెట్ అది?
33.
రైతు.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనము మహబూబాబాద్ మిర్చి మార్కెట్ అండ్ పత్తి మార్కెట్ అండ్ వడ్డు మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు మేమైతే వడ్లు అమ్మడానికి వచ్చాము. మాది కూడా జై శ్రీరాము. జై శ్రీరామ్ అంటే చింటూ. చూస్తున్నారు కదా, ప్రజెంట్ 3498 రూపాయలు పడ్డది. ఈరోజు 3500 కూడా పడలేదు, 2 రూపాయలు తక్కువ పడ్డది. ప్రజెంట్ మనము మహబూబాబాద్ ఏసీలలో కొనుగోలు కూడా 20,000 వరకు అయితే ఏసీ ధరలు అయితే కొంటున్నారు. మిగతా వచ్చేసరికి 18,000, 18,000, 17,000 వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఈ రోజు మనం మిగతా ధరలు కూడా చూసుకుంటే మాత్రం ఈ ఆర్ఎన్ఆర్ చూసుకుంటే మాత్రం 2528 రూపాయలు ఎంతో అయితే పడ్డాయి జరిగింది. అది కూడా మీకు తర్వాత చూపెడతాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే వడ్లు మాత్రం అయితే మేమైతే అమ్ముకుంటున్నాము. మీరు కూడా అమ్ముకుంటే అమ్ముకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏసీలలో ధర మాత్రం పెరిగే అవకాశాలు ఏం కనబడట్లేదు. మహబూబాబాద్లో ఎవరైనా ఏసీలో మిర్చి దాచుకుంటే మాత్రం ఉన్న సిచ్యువేషన్లో మీకు 19,000 నుంచి పైన ఉంటే మాత్రం అమ్ముకోండి. లేకపోతే కొన్ని రోజులు వెయిట్ చేయండి. మినిమం ఒక నెల వరకు అయితే వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత పెరిగే అవకాశాలు కూడా కొన్ని నాకు తెలిసి ఉంటాయి. నేను కూడా ఆగస్టులో అమ్మాను పోయిన సంవత్సరం, 23,000 వరకు అయితే పడింది. కాకపోతే ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఏం కనబడట్లేదు. 21, 22 ఉంటే మాత్రం అమ్ముకోండి డబ్బునే. మా వడ్లు చూస్తున్నారు కదా, ఇవే మా వడ్లు, ఇదే మా చిట్టి. తాళమిర్చి చూసుకుంటే మాత్రం 9,000, 8,000 వరకు అయితే కొంటున్నారు ఏసీలలో. చాలా మంది ఏసీలలో తాళమిర్చి పెట్టుకుంటారు, అవి కూడా కొనుగోలు అయితే జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మనమైతే మిగతా ధరలు మాత్రం 16,000, 14,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఎందుకంటే కొంచెం తాలూకా ఏరినా అయితే అవి జరుగుతాయని.
వీడియో పడదు.